Hi
Hi friends, welcome back to our channel.
vlog.
All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్.
అనంతపురం ఫ్రెండ్స్, అలాగే ఈరోజు తారీఖు పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి
మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు.
చూసుకుంటే
అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం.
యాభై రూపాయల వచ్చేసి
ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్.
ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఈ అనంతపురం టాప్ రేట్ రూపాయలు ఫ్రెండ్స్.
సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట నలభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది.
ఫస్ట్ క్వాలిటీ
ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేటు పోతుంది.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే
ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు.
అలాగే ధరలు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ అనంతపురం మార్కెట్.